శ్రీచక్ర శుభ నివాస స్వామి.
భార్యాభర్తల మధ్యన అవినాభావ సంబంధం, ప్రేమ ఆప్యాయతలు పెరగటానికి, భార్యాభర్తల మధ్యన ఏర్పడుతున్న చిన్న చిన్న తగవులు పూర్తిగా తొలగిపోవటానికి, కీర్తికి, ఉన్నత స్థానానికి వెళ్ళే అవకాశాల కోసం, ప్రతిష్టల కొరకు ప్రతి ఆదివారం సాయంత్రం రాహుకాల సమయంలో సుమారుగా 4:30 నుంచి 6 గంటల వరకు ఉంటుంది. పంచాంగము సూర్యోదయాలను బట్టి ఇది మారుతూ ఉంటుంది. ఆ సమయంలో ఒక రావి చెట్టు దగ్గరకు వెళ్ళి బియ్యపు పిండి ప్రమిద చేసి, 2 ప్రమిదలు చేసి, దానిలో నువ్వుల నూనె పోసి, ఎర్రని ఒత్తులు రెండేసి ఒత్తులు ఒక ఒత్తిగా చేసి 4 దిక్కులకు ఆ ఒత్తులను అమర్చి వాటినితో దీపారాధన చేయటం వలన మనం ఎదుర్కొంటున్న నేను చెప్పిన సమస్యలకు మంచి పరిహారము లభించగలదు. ఈ విధంగా 11 ఆదివారములు చేయవలెను. కేవలము స్త్రీలు మాత్రమే నెలసరి ఇబ్బంది వచ్చినచో మరుసటి వారం చేయగలరు. స్వస్తి. జై శ్రీకృష్ణ.